ఈరోజు జరిగిన ఈ ప్రమాదం తెలుసుకుని స్థానిక తెలుగుదేశం నాయకులు సీనియర్ గారు తెలుసుకోవడం జరిగింది. ఇదంతా కూడా చాలా కలిచివేసి మినిస్టర్ గారు పెందుర్తి వెంకటేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. పెందుర్తి సేవా సమితి తరపున తోచినంత ఆర్థిక సహాయం మూడు కుటుంబాలకి చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది పిల్లలు చదువుకునే పుస్తకాలు అవి కూడా పూర్తిగా దగ్ధం అయిపోయాయని తెలుసుకోవడం జరిగింది. మా పెందుర్తి సేవా సమితి తరపున అవి కూడా అందజేస్తామని తెలియజేశాం. భవిష్యత్తులో ఎమ్మెల్యే గారు కూడా వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ కూటమి ప్రభుత్వం తరపున తగిన న్యాయం చేయడానికి మా వంతు కృషి చేస్తామని CM programme coordinator Pendurthi Venkatesh గారు ఆదేశాల మేరకు ఈరోజు మేము పెందుర్తి సేవా సమితి తరపున ఆర్థిక సహాయం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా వీళ్ళకి ధైర్యంగా నిలబడతామని, మనోధైర్యం కోల్పోకుండా మా కుటుంబం కానీ తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు అండగా ఉంటారని తెలియజేయడం జరిగింది. Thank you.